హైందవ శంఖారావం విజయవంతం కావాలని ఛత్రపతి శివాజీ మహారాజ్ ధర్మ సంస్థాన హిందూ చైతన్య ఆధ్వర్యంలో పైలా సతీష్ కుమార్, పిళ్ళ బాలాజీ, చొక్కర వెంకట దుర్గారావు ఆధ్వర్యంలో చిట్టినగర్ సొరంగం రోడ్డు వద్ద విశ్వబ్రాహ్మణ కళ్యాణం వద్ద నుండి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి 46, 47, 48 భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్, జనసేన పార్టీ 48వ డివిజన్ అధ్యక్షులు వేమిన నాగరాజు హాజరై ఆదివారం ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ హిందూ సాంప్రదాయ ప్రకారం అన్ని దేవాలయాల్లో హిందువులకే ప్రాతినిధ్యం కల్పించాలని అన్నారు. రాష్ట్ర నలుమూలల నుండి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హైందవ శంఖారావం విజయవంతం కావాలని తరలి వస్తున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రతి హిందువులందరూ కూడా ఈ యొక్క సభను విజయవంతం కావాలని బయలుదేరి కేసరిపల్లి వద్దకు చేరుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో చొక్కర పాపారావు, చొక్కర దుర్గారావు, బి తారక్, గూడెల రాంబాబు తదితర హిందూ పరిషత్ నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొని జై భారత్ మాతాకి అనే నినాదంతో ర్యాలీగా బయలుదేరి గన్నవరం కేసరిపల్లి చేరుకున్నారు.
శంఖారావాన్ని బోలో భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై, హనుమాన్ కి జై, హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతాకి. ఈరోజు చిట్టినగర్లో ఇవాళ 5 బస్సులు ఈ చిట్టినగర్ ప్రాంతం నుంచి, వావు సెంటర్ చిట్టినగర్ ప్రాంతం నుంచి హైందవ శంఖారావం ఈ సభను జయప్రదం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులు అందరూ కూడా సహకరించాలి. ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని అందరూ చక్కగా వెళ్ళి క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాం.
హైందవ భగవత్ బంధువులందరికీ, ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు హైందవ శంఖారావం సభ ఈ రోజు అనగా జనవరి 5న విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు మనం అందరం ఇక్కడ కలిసాం. మన ఐక్యతను చాటి చెప్పే ఒక ముఖ్య ఉద్దేశంతో మనం ఇక్కడ కలిసాం. గత 1000 సంవత్సరాలుగా మన దేవాలయాల మీద ఉన్న ఆధిపత్యాన్ని, అన్యుల ఆధిపత్యాన్ని ఉపసంహరించుకునేలాగా, మన దేవాలయాల్ని మనమే కాపాడుకునేలాగా మనం ఇప్పుడు హైందవ శంఖారావం అనే సభకి మనం ఐక్యంగా వెళ్తున్నాం. గత 1000 సంవత్సరాలుగా 700 సంవత్సరాలు దగ్గర దగ్గరగా మొఘలుల చేతిలో ఉంటే 200 సంవత్సరాలు దగ్గర దగ్గర బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉన్నాయి. దాన్ని మొదటి ప్రధాని అయిన ఒక వ్యక్తి దాన్ని నిషేధించకుండా, స్వతంత్రం భారతదేశానికి అయితే వచ్చింది కానీ హిందూ దేవాలయాలకు రానివ్వకుండా చేసి దాన్ని హిందువులకు అనుకూలంగా పేరు పెట్టి లోపల ఉన్న అన్ని లొసుగులు ఆయనకు అనుకూలంగా మార్చుకొని దేవాలయాలను ఎండోమెంట్ కింద తీర్చి దాని మీద వచ్చిన ఆదాయాన్ని <clears throat> గుళ్ళకి కాకుండా, ధార్మిక సంస్థలకు కాకుండా, ధర్మానికి కాకుండా మిగతా మిగతా వాటికి ఉపయోగిస్తున్నారు. ఆయా ముఖ్య ఉద్దేశంతో ఇప్పుడు జరుగుతున్న మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ సభకి అన్య మతస్థులు ఎవరూ కూడా దేవాదాయ శాఖలో కానీ దేవాలయాల్లో కానీ పనిచేయడానికి వీలు లేదు, మొదటిది. రెండు, దేవాలయాల్లో వచ్చే హుండీ ఆదాయాన్ని ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా దేవాలయాలు ఏవైతే హిందూ ధర్మాలకు ఉన్నాయో వాటికే ఉపయోగించాలని ముఖ్య ఉద్దేశం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే హైందవులందరూ కలిస్తే బలుస్తాం, బలిస్తే నిలుస్తాం, నిలిస్తే గెలుస్తాం, గెలవకపోతే ఓడిపోతాం, మళ్ళీ ఇంకొకరి చేతిలోకి వెళ్తుంది, వాళ్ళ మోచేతి నీళ్లు తాగాల్సిన పరిస్థితి మళ్ళీ వస్తుంది. కనుక ఈ ఉద్దేశంతో మనం అందరూ ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఈ హైందవ శంఖారావం సభని జయప్రదం చేయవలసిందిగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సతీష్ కుమార్ పైలా.
పైల నాగరాజు, చిట్టినగర్, విజయవాడ. ఈ రాష్ట్ర నలుమూల నుంచి ఈ హైందవ శంఖారావానికి విచ్చేసిన హిందూ బంధువులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ హైందవ శంఖారావానికి ప్రేమ కారణం ఏంటంటే మన హిందూ దేవాలయాలపై దాడులను ఖండిస్తూ ఇది ఒక వేదికగా అవ్వాలి, ఇది దేశం మొత్తం మీద తెలియపరచాలనే ఒక సంకల్పంతో పీఠాధిపతులే కానీ అనేక మంది హిందూ ధార్మిక సేవా మండలి సభ్యులే కానీ ఈ కార్యక్రమాన్ని పెట్టడం చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమంతో మనం మెసేజ్ ఇవ్వగలగాలి. ప్రతి హిందువు తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి విచ్చేయాలి. విచ్చేసి మన హిందూ తత్వాన్ని ఏంటనేది తెలియపరిచినప్పుడే మన హిందూ తత్వం నిలదొక్కుకోగలుగుతామని నా యొక్క ఆలోచన. అదేవిధంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే హిందూ బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్క హిందువు, ఒక హిందువు ఇద్దరు ముగ్గురు తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని మరింత పెద్ద ఎత్తుగా మనం అక్కడ చూపించగలిగితే మన ధర్మాన్ని మనం కాపాడే వాళ్ళం అవుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
Like, subscribe and press the bell icon for new updates.